నమస్తే, welcome to T V four Telugu news. Daulatabad మండల కేంద్రంలో సీసీ కెమెరాలను ఏర్పాటుతో సహకరించిన వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు అభినందించారు. ముఖ్యమైన చౌరస్తాలో ఎంట్రీ, ఎగ్జిట్ పదహారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేరాలను నియంత్రించడంలో, నిందితులను గుర్తించడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర వహిస్తాయి. సమాజానికి సీసీ కెమెరాలు చాలా ముఖ్యం. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. ప్రజలకు భద్రత, సెక్యూరిటీ కలిగించడంలో సీసీ కెమెరా చాలా ముఖ్య. నేరస్తులను పట్టుకోవడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర వహిస్తాయి. సీసీ కెమెరాలు తిరునాళ్ళ గంటలు నిరంతరం పనిచేస్తాయని తెలిపారు. ఒకరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అందుకు గ్రామస్తులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సూచించారు. గ్రామాల్లో, పట్టణాల్లో ఎవరైనా అనుమానంగా కనబడితే వంద లేక స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. సీసీ కెమెరాల ద్వారా సిద్దిపేట కమాండ్ కంట్రోల్ కేంద్రానికి అనుసంధానం చేసే తర్వాత హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కు అనుసంధానం చేయడం జరుగుతుందన్నారు.
ఒక ఒక కెమెరా ఒకసారి చెక్ చేయి. ఒకటి ఉందా?
ఓకే, ప్లే చేస్తాను కదా.
ఓపెన్ పెడతామా? టెక్నికల్
పెడతా పెడతా
ఇట్రా, దగ్గర రామా.
ఏది పెట్టాలి?
ఏదో ఒకటి పెట్టు.
బస్ స్టాండ్ ఓపెన్ చేయి, లేకపోతే గ్రామ పంచాయతీ ఓపెన్ చేయి. తమ్ముడు, గ్రామ పంచాయతీ ఓపెన్.
అంత దూరం చాలా దూరం
ఇంకా మెయిన్ చివరి వస్తుంది.
శివాజీ
మే మెయిన్
కొంచెం
పోలీస్ స్టేషన్లో పెడతాం. ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టిస్తావు? పిఎస్లో.
పిఎస్లో పెడతాం. పిఎస్
ఓకే, మానిటరింగ్ అంతా మన పిఎస్.
పిఎస్ మెయింటెనెన్స్ కూడా మనకు తెలుస్తుంది కదా మేడం, దాన్ని బట్టి మనం ప్లాన్ చేయవచ్చు అన్నమాట.
ఓకే, వెరీ గుడ్. అవునవును అవును.
ఈ టీవీ కొద్దిగా ప్రాబ్లం ఉంది.
మన దగ్గర వేరే స్క్రీన్.
వేరే
ప్రతి ఇంపార్టెంట్ జంక్షన్ ఇట్లా కవర్ అయితే ఏం జరుగుతుందో మొత్తం తెలుస్తుంది.
ఇదంతా
ఎగ్జాక్ట్లీ, ఏమైనా కానీ
ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినా ఏమైనా ధర్నా అయినా
ఏమైనా మనకి అసలు ఇక చీమ చిత్రకన్నా అయిపోతుంది.
అంతే. కానీ ఇట్లా మెయింటైన్ కావాలి, ఇట్లా వర్క్ కావాలి. నైట్ విజన్ కూడా ఉందా?
నైట్ విజన్ అందుకోసం ఎక్కువ దాంతో చేసాం మేము.
వాయిస్ కూడా
క్వాలిటీలో డిఫరెన్స్ రాలేదు.
ఎంత క్వాలిటీ ఉన్నా ఓకే, మంచిగా ఉంది క్వాలిటీ.
ఇది బాగుంది. ఇట్లా దిగుదామా ఫోటో?
సార్.
చలో అక్కడికి పదండి. రిపోర్టర్లకు మరియు పోలీస్ సిబ్బందికి మనంద మనందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక పో సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. సీసీ కెమెరా ఉన్నట్టయితే నిరంతరము ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ రాత్రనక పగలనక కూడా కంటిన్యూ వాచ్ చేయడం కాకుండా రికార్డ్ చేసి మనకు సమాచారాన్ని అందిస్తుంది. మనము ఒక ఒక ఎస్టాబ్లిష్మెంట్ కాపాడడానికి ఒక పది మంది కాపలాదారులను నియమించుకున్నాం అనుకుందాం. ఒక మనిషి ఒక వైపు నేను ఇక్కడ నిలబడ్డంటే ఫ్రంట్ సైడ్ మాత్రమే చూడగలుగుతాను. అది ఎంతసేపు ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఒక టూ అవర్స్ కంటే ఎక్కువ మనిషి ఎఫెక్టివ్గా పనిచేయలేడు. మామూలుగా అటు ఇటు అంటే ఒక ఎయిట్ అవర్స్ వరకు పనిచేస్తాడు ఒక మనిషి. అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయాలంటే ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉన్నా కానీ అది ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఆ ఏరియా రక్షించబడుతుంది. ఒక సీసీ కెమెరా పెట్టినట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రి పగలు నిరంతరము అది కన్నార్పకుండా పనిచేస్తుంది. అంతేకాకుండా దాన్ని సాక్ష్యంగా స్వీకరించడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఇంకా మనిషికి కాపలాదారుని కానీ మనం ఎవరైనా జీతగాని కానీ ఎవరినైనా పెట్టుకున్నప్పటికీ.
టౌన్లో మీ కాంట్రిబ్యూషన్ తోటి పదహారు కెమెరాలు పెట్టుకొని దాన్ని ఇనాగ్రేట్ చేయడానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషం. దీనికి మా ఎఫర్ట్ పెట్టిన కొత్త ఎస్ఐ అరుణ్, మా సిఐ శోభిత, ఏసీపీ గారు వాళ్ళు చెప్పింది మీరు విని దానికి మీరందరూ కాంట్రిబ్యూషన్ చేసుకొని ఈ కెమెరాలు పెట్టినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను మిమ్మల్ని ఒకటే కోరుకునేది ఏంటంటే, ఈ కెమెరాలు పెట్టడం ఒక వంతు అయితే దాన్ని ఎప్పుడూ ఫంక్షనింగ్ ఉండాలి. కెమెరాలు అవి ఎప్పుడు పాడు కాకుండా ఉంటేనే మనకి ఫుటేజ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మీదే బాధ్యత. ఈ ఫంక్షన్ అయితేనే మనం దాంట్లోకి వెళ్ళి ఏమన్నా ఫుటేజ్ అన్నా ఏమన్నా తీసుకోగలుగుతాం. కాబట్టి మీరు అది కూడా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా ఏంటంటే ఈ కెమెరాల వల్ల మీ అందరికీ తెలుసు, వంద మంది పోలీసులు చేయలేని పని ఒక్క కెమెరా చేయగలుగుతాయి. అక్కడ ఏ ఒక చిన్న ఇన్సిడెంట్ అయినా ఏదైనా మనం అబద్ధం చెప్పినా కానీ కెమెరా ఎప్పుడూ అబద్ధం చెప్పదు. కెమెరాలో ఒక్కసారి రికార్డ్ అయ్యింది అంటే ఇంకా అది దొంగతనమైనా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినా మేమేమన్నా తప్పు చేసినా పోలీస్ సైడ్ నుంచి ఏమన్నా తప్పైనా అది కెమెరాకి ఏమి ఇది రికార్డ్ చేయాలి అది రికార్డ్ చేయొద్దు అనేది ఏమి ఉండదు, అందరం రికార్డ్ అవుతాం దాంట్లో. కాబట్టి దాన్ని మీరు ఫర్దర్గా కూడా మంచిగా అవి ఫంక్షనింగ్ అయ్యేటట్టు చూసుకోవడం మీ అందరి బాధ్యత. అండ్ మీరు దీనికి కోఆపరేట్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ కూడా thank you very much. And ఇంత ఇప్పుడు ఈ టైంలో కూడా మీ టైం తీసుకొని ఇక్కడికి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు నా సైడ్ నుంచి thank you. First posting మీ అందరికీ తెలుసు కదా, కొత్త ఎస్ఐ, ప్రొబేషనర్ ఎస్ఐ. అందరూ ఆ ఎస్ఐకి ఏది నేర్పిస్తే ఆయన జీవితాంతం ఆయన సర్వీస్ మొత్తం అదే ఫాలో అవుతారు. కాబట్టి నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, దౌలతాబాద్లో ఆయన అన్నీ కూడా మంచి ప్రాక్టీసెస్ నేర్చుకుంటాడు. మీరందరూ ఆయనని చాలా మంచి ఆఫీసర్, ఫ్యూచర్లో ఆయన ఒక మంచి ఆఫీసర్ కావడానికి మీరందరే కారణం అవుతారని నేను అనుకుంటున్నాను. Thank you.
సార్.
పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో మేడం.